అటు పార్టీ ఇటు పాలనలో లోకేష్ మార్క్. ఆయన యువగళం ఓ మైలురాయి. మంగళగిరిలో గెలుపు మరో మలుపు. పార్టీని నిలబెట్టి కూటమి గెలుపులో కీరోల్. రాజకీయాలకు పనికిరాడని ఎగతాళి చేసిన వారే ఇప్పుడు లోకేష్ దూకుడు చూసి తడుపుకుంటున్న వైనం. ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తున్న యువనేత. విద్య, I T శాఖ మంత్రిగా లోకేష్ తనదైన ముద్ర. విద్యాశాఖలో సమూల మార్పులు. I T మంత్రిగా రాష్ట్రానికి పెట్టుబడుల వరద. Future leader of the A P లోకేష్కు birthday wishes. Nara Lokesh ఇప్పుడు ఈ పేరు ఏపీ రాజకీయాల్లోనే ఓ సెన్సేషన్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఆయన పేరు వింటే పూనకాలే, ప్రత్యర్థులకు ముచ్చెమటలే. TDP అధినేత chandrababu తనయుడిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన లోకేష్ బలమైన నాయకుడిగా ఎదిగి తానేంటో నిరూపించుకున్నాడు. ఒకప్పుడు తండ్రిచాటు బిడ్డ అని వైసీపీ నేతలు ఎగతాళి చేశారు. రాజకీయాల్లోకి ఎందుకో పనికిరాడని అవమానించారు. బాడీ షేమింగ్కు పాల్పడ్డారు. లోకేష్ ఆహారపు అలవాట్లను గేలి చేశారు. పప్పు అంటూ అవహేళన చేశారు. ఆఖరికి జగన్ అండ్ కో అసెంబ్లీ సాక్షిగా తల్లి భువనేశ్వరిని అవమానించారు. తండ్రి చేత కన్నీరు పెట్టించారు. దొంగ కేసులు పెట్టి జైలుకు పంపారు. ఇవన్నీ లోకేష్ను రాటుదేల్చాయి. విమర్శకుల ఉలి దెబ్బలకు శిల్పంగా మారిన లోకేష్ జననాయకుడిగా ప్రజల హృదయాల్లో చోటు సంపాదించాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి రికార్డు విజయం సాధించడంలో లోకేష్ పాత్ర మరవలేనిది. ఆయన చేపట్టిన పాదయాత్ర ఓ మైలురాయి. జనగళమే యువగళమై ఆయన వేసిన ఒక్కో అడుగు ప్రత్యర్థుల గుండెల్లో ముచ్చెమటలు పట్టించింది. తన పాదయాత్రతో పార్టీని పటిష్టపరిచి TDP పనైపోయిందని విర్రవీగిన వారి నోళ్లు మూయించాడు. ఎప్పుడూ గెలవని మంగళగిరి లాంటి నియోజకవర్గంలో పోటీ చేసి రికార్డు స్థాయిలో విక్టరీ కొట్టాడు. కూటమి ప్రభుత్వంలో మంత్రిగా తనదైన మార్కు చూపిస్తున్నాడు ఈ యువనేత. అటు ప్రభుత్వ పరంగానే కాకుండా ఇటు రాజకీయాల పరంగా కూడా nara Lokesh దూకుడుగా ఉన్నారు. పార్టీని ముందుండి నడిపిస్తూనే పాలనలో తనదైన ముద్ర వేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు. ముఖ్యంగా పాలన విషయంలో ఆయన వేస్తున్న అడుగులు నభూతో నా భవిష్యత్ అని చెప్పాల్సి ఉంటుంది. సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందించడం, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం వంటివి కలిసి వస్తున్న పరిణామాలు. అంతేకాదు, ప్రసంగాలు, కామెంట్లు వంటి విషయాల్లోనూ nara Lokesh దూసుకెళ్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే లోకేష్ తన ప్రతిభతో పార్టీపై పూర్తిస్థాయిలో పట్టు సాధించి ఇప్పుడు తెలుగు తమ్ముళ్లకు ఆశాజ్యోతిగా నిలిచాడు. సమస్య ఏదైనా సరే లోకేష్ దగ్గరికి వెళ్ళిందంటే క్షణాల్లో పరిష్కారమైపోతోంది. సాయం కోరిన ప్రతి ఒక్కరికి కాదనకుండా క్షణాల్లోనే సమస్యలను పరిష్కరిస్తూ ప్రజల చేత ప్రశంసలు పొందుతున్నాడు. ఏపీ ఎన్నికలకు ముందు నుంచి nara Lokesh జగన్నే టార్గెట్ చేశారు. యువగళం పాదయాత్ర గురించి తక్కువ చేసిన జగన్కి చుక్కలు చూపించాడు యువనేత. యువగళాన్ని అడ్డుకునేందుకు జగన్ ఎన్ని కుట్రలు వేయాలో అన్ని వేశారు. మైకు లాక్కున్నారు, చైరు లాక్కున్నారు, అడుగడుగున అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా తగ్గేదేలే అంటూ లోకేష్ దూసుకెళ్లారు. సాగనిస్తే పాదయాత్ర, అడ్డుకుంటే దండయాత్ర అంటూ వైసీపీపై యుద్ధం ప్రకటించి ముందుకెళ్లాడు. నడవలేడని వెటకారం చేసిన వారే లోకేష్ను చూసి ముక్కున వేలేసుకున్నారు. మూడు వేల కిలోమీటర్లకు పైగా లోకేష్ చేసిన యువగళం పాదయాత్ర ఓ చరిత్ర. యువగళం ద్వారా రాష్ట్రమంతా పర్యటించి ప్రజల కష్టాలు తెలుసుకున్నాడు. తాను పాదయాత్ర చేసిన ప్రతి చోట వైసీపీ నేతల అవినీతి అక్రమాలను ఎండగట్టారు. లోకేష్ ఇచ్చిన ధైర్యంతోనే జగన్ పాలనలో బాధితులుగా మారిన ప్రజలంతా బయటికి వచ్చి యువనేతకు తమ గోడు చెప్పుకున్నారు. వైసీపీ నేతల దాడులు, దౌర్జన్యాలు, కేసులు, వేధింపులు, బెదిరింపులు, భూ కబ్జాలు ఇలా అన్ని విధాలుగా విసిగిపోయిన ప్రజలకు అండగా నిలిచిన యువనేత అధైర్యపడొద్దని భరోసా ఇచ్చారు. తప్పు చేసిన అధికారులను, నేతలపై చట్టప్రకారం చర్యలుంటాయని రెడ్ బుక్లో రాసుకున్నారు. అధికారం వచ్చాక తప్పు చేసిన వారి భరతం పడుతున్నారు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ వెళుతున్నారు. రాజకీయంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం చేయకుండా రాష్ట్రంలోని పరిస్థితులకు అనుగుణంగా పాలనను కొనసాగిస్తున్నారు. అయితే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడిన సందర్భంలో మాత్రం వారికి ఎడాపెడా కౌంటర్లిస్తున్నారు. అసలు లోకేష్ గెలుపు TDP కి ఓ మలుపు అనే చెప్పాలి. మంగళగిరి TDP కి మరుపురాని విజయాన్ని అందించింది. జగన్ ఎన్ని కుట్రలు పన్నినా, ముగ్గురు అభ్యర్థులు మార్చినా లోకేష్ విజయాన్ని అడ్డుకోలేకపోయారు. ఓడిన చోట గెలవాలనే సిద్ధాంతాన్ని నమ్మిన లోకేష్ ఎన్నికలకు రెండేళ్ల ముందే మంగళగిరి వదలకుండా అక్కడే ఉండి వివిధ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ముప్పై తొమ్మిదేళ్లుగా తెలుగుదేశం పార్టీ గెలుపు పిలుపు వినబడని మంగళగిరి నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిచి సంచలనం సృష్టించారు. అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచే మంగళగిరిలో ప్రజా దర్బార్కు శ్రీకారం చుట్టారు. మంత్రి nara Lokesh ప్రారంభించిన ప్రజా దర్బార్కు అనూహ్యమైన స్పందన లభిస్తోంది. ఈ కార్యక్రమం కేవలం మంగళగిరి ప్రజల కోసమే నిర్వహిస్తున్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి యువనేతకు సమస్యలు చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వంలో ఇబ్బందులు ఎదుర్కొన్న బాధితులంతా లోకేష్ను ఆశ్రయిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రోగ్రాం జనంపై చాలా ఇంపాక్ట్ చూపిస్తోంది. ఇన్నాళ్లకు తమ సమస్యలు వినే నాయకుడొచ్చాడు అనుకుంటున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి ఎంతో మంది వచ్చినా ఓపిగ్గా వారి నుంచి వినతులు స్వీకరిస్తూ యువనేత లోకేష్ భరోసా ఇస్తున్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను సంబంధిత శాఖలకు పంపి సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశాలిస్తున్నారు. అదేవిధంగా లోకేష్ సారథ్యంలో పార్టీ ఏపీలో మరింత బలోపేతమైంది. కనీవిని ఎరగని రీతిలో కోటి సభ్యత్వాల మార్కు దాటి TDP రికార్డు సృష్టించింది. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి ఇంతటి సభ్యత్వం లేదు. ఇదంతా లోకేష్ ఘనతేనని చెప్పుకోవాలి. అంతేకాదు, మంగళగిరిలో తొంభై వేలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచిన ఆయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలను తన నియోజకవర్గంలో లక్ష దాటించారు. నియోజకవర్గ చరిత్రలోనే ఇది ఒక రికార్డ్ అని TDP వర్గాలు చెబుతున్నాయి. ఇక ఆయనకు కార్యకర్తలంటే ప్రాణం. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటారు లోకేష్. కార్యకర్తల సంక్షేమమే పార్టీకి కొండంత బలమని ప్రగాఢంగా నమ్ముతారు. ప్రమాద బీమా రెండు లక్షల నుండి ఐదు లక్షలకు పెంచి తమ్ముళ్లకు అండగా నిలుస్తున్నారు. దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన ఘనత నారా లోకేష్కు దక్కుతుంది. ఆర్థికంగా ఇబ్బంది పడిన కార్యకర్తల కుటుంబాలకు విద్య, వైద్యం కోసం ఆదుకుంటున్నారు. అనారోగ్యంతో బాధపడిన వారిని ఆర్థికంగా ఆదుకుంటున్నారు. సంక్షోభాల నుంచి అవకాశాలు సృష్టించడం తండ్రి chandrababu నుంచే లోకేష్ నేర్చుకున్నారు. ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుంచి ఇదే మార్కు చూపిస్తున్నారు. వర్కులో ఖచ్చితత్వం పెంచారు. ఏపీకి ఏ అవసరం, తనకిచ్చిన శాఖల్లో పురోగతి చూపడం ఎలా అన్నది మాత్రం ఆలస్యం చేయకుండా గ్రౌండ్ వర్క్ పూర్తి చేసి పెట్టుకున్నారు. ఓవైపు పాలన, ఇంకోవైపు పార్టీ, మరోవైపు ప్రత్యర్థి పార్టీని కట్టడి చేయడం, వీటన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. చుట్టూ డైనమిక్ టీమును పెట్టుకున్నారు. చెప్పాలంటే లోకేష్ ఒక విజన్తో పనిచేస్తున్నారు. యంత్రాంగాన్ని యాక్టివేట్ చేస్తున్నారు. కీలకమైన, అత్యంత కఠినమైన విద్యా, IT శాఖలను సవాల్గా తీసుకుని తనదైన మార్కు చూపిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో రాష్ట్రంలో ఐదేళ్లు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా లక్ష్యాన్ని పెట్టుకుని లోకేష్ ముందుకెళ్తున్నారు. నిర్దేశించుకున్న లక్ష్య సాధనకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తేనే అనుకున్న టార్గెట్ను సాధించగలుగుతామని లోకేష్ నమ్ముతారు. అలానే విద్యాశాఖను ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తున్నారు. సైలెంట్గా తాను చేయాలనుకున్న మార్పులను చేస్తున్నారు. విద్యార్థులను, టీచర్లను రాజకీయాలకు దూరంగా ఉంచాలన్న లక్ష్యంతో ఆయన పెద్దగా ప్రచారం చేసుకోవడం లేదు. గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. తానొచ్చాక విద్యాశాఖలో లోకేష్ సమూల మార్పులు తీసుకొచ్చారు.
గతంలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ సెవెంటీన్ జీవో రద్దు చేసి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యే లక్ష్యంగా పలు కీలక మార్పులు సూచించారు. టీచర్స్ బదిలీలు పారదర్శకంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి సమస్యలను పరిష్కరిస్తున్నారు. టీచర్లకు చదువుల బాధ్యత ఉండేలా చూడటం, పేద బిడ్డలకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించడం, పాఠశాలల్లో పూర్తిస్థాయి మౌలిక వసతుల కల్పన, ఏళ్ల తరబడి ఉన్నత విద్యాశాఖలో పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడం, కోర్టుల్లో ఉన్న చిక్కుముడులను తొలగించి ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ చేయడం, చిన్నారులకు దేశంలోనే నాణ్యమైన స్కూల్ కిట్స్ అందించేలా చేయడం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇలాంటి టాప్ మోస్ట్ ప్రయారిటీలెన్నో లోకేష్ పెట్టుకున్నారు. విద్యాశాఖ మంత్రిగా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూనే IT మంత్రిగా రాష్ట్రానికి పెట్టుబడుల వరద పారిస్తున్నారు. లోకేష్ సారథ్యంలో లక్షల కోట్ల పెట్టుబడులకు అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే లోకేష్ కృషితో పదుల సంఖ్యలో కంపెనీలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. రాజధాని ఒకే దగ్గర ఉండి అభివృద్ధి వికేంద్రీకరణ అన్ని చోట్ల జరగాలన్నది ప్రభుత్వ విధానమని స్పష్టం చేశారు. తాజాగా దావోస్ పర్యటనలో లోకేష్ పారిశ్రామికవేత్తలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. రాష్ట్రానికి అంతర్జాతీయ కంపెనీలను తీసుకొచ్చి ఏపీ బ్రాండును పెంచేలా చర్యలు తీసుకుంటున్నారు. దావోస్లో ప్రముఖ కంపెనీలతో మంత్రి లోకేష్ చేసుకునే ఒప్పందాలు ఏపీని మరో లెవెల్కి తీసుకెళ్తాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మొత్తంగా future leader of the A P, Telugu తమ్ముళ్ల ఆశాజ్యోతి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఇలాగే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.